హాయ్ గైస్, ఏం రైడ్ పొద్దు పొద్దున మేకపోతు పట్టుకోండి అనుకుంటున్నారా?
మా ఊర్లో అయితే దీపావళికి పొలి చేస్తారు ఫ్రెండ్స్.
పొలి చేసే ముందు ఇలా మేకపోతుకు పూజిస్తారు. మేకపోతుకు పూజ చేసిన తర్వాత ఇలా ముద్ద పెట్టి ముద్ద మీద పాలు పెరుగు ఇవన్నీ వేస్తారు. ఇంకా పాలు పెరుగు వేసేసిన తర్వాత మేకపోతు కొట్టే ముందు అందరినీ సెలవు అడుగుతారు.
సెలవే సెలవే.
సెలవు అడిగేసిన తర్వాత మేకపోత నరుకుదామని చెప్పి నేను వెనకాల పట్టుకున్నాను.
ఎంత పట్టుకున్నా అది ఉండలేదు ఉండలేదు అని చెప్పి మేకపోతును మా మామ నరుకుతున్నాడు. మా మామ వచ్చేసి
మేకపోతుని అయితే ఒక్కటే ఏటికి నరికేసినాడు. ఎందుకంటే మేకపోతుని నరకడంలో ఎక్స్పీరియన్స్.
కాబట్టి
నరికేసిన తర్వాత నేను రెండు చేతులతో మేకపోతుని తీసుకొని వేపాకు మీద పెడుతున్నాం. ఎందుకంటే అది పొలి ఆకు కాబట్టి దాని మీద రక్తం పడాలి కాబట్టి దాని మీద పెడుతున్నాం.
నరికేసిన తర్వాత ఇంకా దేవుని వరం అడుగుతున్నారు.
దేవుణ్ణి అయితే వరం అయితే అడిగేసినారు.
వరం అడిగేసిన తర్వాత ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళంతా ఇలా అందరూ ఒక ఒక చోటుకు వచ్చి కలిసికట్టుగా చేస్తారు ఈ పండుగ.
ఇంకా మొత్తానికి అయితే అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత.
ఇంకా ఒక్కొక్కరు వచ్చి అందరూ దేవునికి దండం పెట్టుకుంటున్నారు. ఎలా దండం పెట్టుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.